ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవత మహాపురాణము చతుర్థస్కంధము నాల్గవ అధ్యాయము. సతీదేవి యోగాగ్నియందు దేహత్యాగము చేయుట. మైత్రేయుడు వచించెను. విదురా, స్వజనులను దర్శించుటకై తహతహపడుచున్న సతీదేవిని అక్కడికి వెళ్లకుండా నివారించినచో ఆమె ఆ మనోవేదనతో ఇచటనే ప్రాణత్యాగము చేయును. వెళ్ళనిచ్చినను అచట ఎదురుగు పరాభవమునకు తాళజాలక దేహత్యాగము చేయును. ఏ విధముగానైనను ఆ దేవి తన అసువులను వీడుట తథ్యము అని తలంచుచూ శంకరుడు మౌనముగా ఉండిపోయెను. స్వజనులను దర్శింపవలెనను కుతూహలమును వీడలేక పతిదేవుని కాదని వెళ్ళలేక సతమతమగుచున్నది ఆ సతీదేవి. అందువలన ఆమె ఒక అడుగు ముందునకును రెండు అడుగులు వెనుకకును వేయుచూ దిక్కుతోచని స్థితిలో ఉండిపోయెను. బంధుజనులను చూడవలెనను కోరికను ఆపుకొనలేక ఆ దేవి చిత్తము మిగుల వ్యాకులపాటునకు లోనయ్యెను. ఆత్మీయులపై గల మమకార కారణముగా ఆమె ధారాపాతముగా కన్నీరుగార్చుచూ దుఃఖముతో విహ్వలయ్యెను. శరీరము వణకిపోవుచుండెను. అంతటా ఆమె రోషముతో అసామాన్యుడైన ఆ శంకరుని తన చూపులతో దహించివేయుచున్నట్లు చూడసాగెను. అంతట సతీదేవి దీర్ఘ నిశ్వాసలను విడువసాగెను. దేవతాశ్రేష్ఠుడైన శంకరుడు ఆ దేవిపై గల ప్రేమాతిశయముచే తన దేహమునందు ఆమెకు సగభాగమును ఒసంగియుండెను. అయినను శోకభారముతో నుండుట వలన ఆమె తన పతిదేవుని ప్రేమను విస్మరించి రోషదూషిత అయ్యెను. అప్పుడు వివేకమును కోల్పోయి స్త్రీ సహజమైన పుట్టింటిపై గల మమకారముతో ఆమె ఆయన మాటను పట్టించుకొనక తండ్రి ఇంటికి వెళ్ళెను. శోకక్రోధములకు లోనైనప్పుడు వారి చర్యలు ఇట్లే ఉండును కదా. సతీదేవి తాను ఒక్కతయే దక్షుని ఇంటికి బయలుదేరి వేగముగా నడచుచుండెను. అంతటా మణిమంతుడు, మదుడు మొదలగు యక్షులు శివపార్షదులతోడి వేల సంఖ్యలో ఆ దేవి వెంట వడివడిగా నిర్భయముగా వెళ్ళుచుండిరి. వారికి ముందు భాగమున నందీశ్వరుడు నడచుచుండెను. అంతటా అనుచరులు సతీదేవిని నందీశ్వరునిపై అధిరోహింపజేసిరి. వారు గోరువంకలు, బంతులు, అద్దములు, కమలములు మొదలగు ఆట వస్తువులతోనూ శ్వేతఛత్రములు, చామరములు, పూలమాలలు మున్నగు రాజచిహ్నములతోనూ దుందుభులు, శంఖములు, వేణువులు మొదలగు సంగీత వాద్యములతోనూ సర్వసన్నద్ధులై చక్కగా అలంకరించుకుని ఆమె వెంట సాగిరి. ఆ దేవి క్రమముగా పయనించి యజ్ఞశాలకు చేరెను. అచట విశసన మంత్రములతో గూడిన వేదఘోషలు అంతటను వినవచ్చుచుండెను. పశుహింసతో కూడిన యజ్ఞకార్య నిర్వహణకై బ్రాహ్మణులు, ఋషులు, దేవతలు అచట చేరియుండిరి. మట్టి, చెక్క, ఇనుము, బంగారము, దర్భలు, చర్మము మొదలగు వాటితో సిద్ధపరచబడిన పాత్రలు అచట చేర్చబడి ఉండెను. యజ్ఞశాల కడకు చేరిన సతీదేవిని ఆమె తండ్రి అయిన దక్షుడు ఏమాత్రమూ ఆదరింపలేదు. కాని ఆమె తోబుట్టువులును తల్లియు ఆ సతీదేవి రాకకు ప్రేమానురాగములతో ఆనందాశ్రువులను రాల్చుచూ ఆమెను అక్కున చేర్చుకొనిరి. ఆ సంతోషాతిశయములో వారి కంఠములు గద్గదితములాయెను. తక్కిన వారు ఎవ్వరునూ దక్షునకు భయపడి ఆమెను ఆదరింపరైరి. తల్లియు పెదతల్లులును పినతల్లులును తోబుట్టువులును సంతోషముతో కుశల ప్రశ్నలు గావించిరి. సాదరముగా కానుకలను సమర్పించిరి. ఉన్నతాసనమును చూపుచూ దానిపై కూర్చుండమని కోరిరి. కాని తండ్రి అనగా దక్షుడు ద్వారా ప్రేమాదరములు లభించనందున ఖిన్నురాలై ఆమె వాటిని స్వీకరింపలేదు. సర్వలోకేశ్వరి అయిన సతీదేవి యజ్ఞశాలలో తన తండ్రి అనాదరమునకు గురి అయ్యెను. పైగా యజ్ఞహవిర్భాగమును మహాదేవుడైన పరమేశ్వరునకు సమర్పింపకుండుటను ఆమె స్వయముగా చూచెను. ఆ విధముగా తన పతిదేవుని అవమానించినందులకు ఆమెలో కోపావేశము కట్టలు త్రెంచుకొనెను. వెంటనే ఆమె లోకములను దహింపజేయుచున్న దానివలే కన్నులెర్రజేయుచూ చూచెను. దక్షుడు కర్మకాండకు చెందిన యజ్ఞాది కర్మలను ఆచరించుచున్న వారిలో తానే శ్రేష్ఠుడైనట్లు తలపోయుచూ గర్వితమతియేయుండెను. ఆ కారణముగా మిడిసిపడుచున్న దక్షుని హతమార్చుటకై మణిమంతుడు, మధుడు మున్నగు భూతగణముల వారు ఉద్యుక్తులైరి. అంతట సతీదేవి వారిని తన కను సన్నలతో వారించెను. పిమ్మట ఆ దేవి క్రుద్ధురాలై అవ్యక్తములైన వాక్కులతో ఆ శివద్వేషిని అనగా దక్షుని గర్హించుచూ అచటివారు అందరూ వినుచుండగా ఇట్లు వచించెను. సతీదేవి పలికెను: తండ్రీ, ఈ లోకమున శంకర భగవానుని మించిన వారు ఎవరునూ లేరు. ఆ స్వామి సమస్త దేహధారులకు ఆత్మస్వరూపుడు. ఆయనకు ప్రియుడుగాని అప్రియుడుగాని ఎవ్వరునూ లేరు. ఆ ప్రభువు ఏ ప్రాణియడను వైరభావము లేనివాడు. ఆయన సకల ప్రాణులకును కారణమైనవాడు. అన్ని రూపములును ఆయనవే. ఆయనతో వైరభావము పెట్టుకున్నవారు నీవు తప్ప మరి ఎవ్వరునూ లేరు. ద్విజవరా అనగా ప్రజాపతి, నీ వంటి వారు ఇతరుల గుణములలో దోషములనే చూచెదరు కాని సత్పురుషులు మాత్రము అట్లు చేయరు. వారు ఇతరులలోని దోషములను వెదకరు సరికదా వారి యొక్క స్వల్పమైన గుణమును కూడా ఎంతగానో ప్రశంసింతురు. వారు అందరిలో శ్రేష్ఠులు. నీవు అట్టి మహాత్ములపై కూడా దోషారోపణ చేయుచున్నావు. సర్వశ్రేష్ఠుడైన పరమేశ్వరునిపై కూడా నీవు దోషారోపణ చేయుట విచారకరము. శవప్రాయమైన ఈ జడ శరీరమునే ఆత్మయని భావించుచు అజ్ఞానులు ఈర్ష్య కారణముగా సర్వదా మహాపురుషులను నిందించుచుందురు. ఇది ఏమాత్రమూ ఆశ్చర్యముగాదు. మహాపురుషులు మాత్రము వారి దుశ్చేష్టలను సరకుగొనరు. కాని సత్పురుషుల పాదధూళి వారి యొక్క ఈ అపరాధమును సహింపజాలదు.
పైగా వారి తేజస్సును నశింపజేయును. కనుక మహాపురుషులను నిందించుట ఎను హేయకార్యము ఆ దుష్టులకే చెల్లును. శివ అను రెండు అక్షరములును అత్యంత పవిత్రమైనవి. మానవులు ఆ శుభాక్షరములను ప్రసంగవశమున ఒక్కసారి అయినను ఉచ్చరించినచో వెంటనే వారి పాపములు అన్నియును పటాపంచలగును. ఆ స్వామి పవిత్ర యశోమూర్తి. ఆ పరమశివుని శాసనము అనుల్లంఘనీయము. అట్టి మంగళమయుడైన అనగా శుభంకరుడైన శంకర భగవానుని నీవు ద్వేషించుచున్నావు. ఇది కడు శోచనీయము. వాస్తవముగా నీవు అమంగళ రూపుడవు కనుక నీకు ఎన్నటికి నీ శుభములు చేకూరవు. మహాత్ముల యొక్క మనస్సులనెడి తుమ్మెదలు బ్రహ్మానందరసామృతమును గ్రోలుటకు అర్రులు చాచుచూ ఆ ప్రభువు యొక్క పాదారవిందములను నిరంతరము సేవించుచుండును. భక్తవత్సలుడైన ఆ శంకరుడు తనను సేవించుచుండునట్టి పరమభక్తులపై తన కృపను వర్షింపజేయుచూ వారి కోరికలను ఈడేర్చుచుండును. విశ్వబంధువైన ఆ పరమాత్మునకు నీవు ద్రోహము చేయుచున్నావు. అతడు పేరునకు మాత్రమే శివుడు, వేషభూషలను బట్టి అమంగళ స్వరూపుడు అని నీవు తప్ప ఎవ్వరునూ భావింపరు. ఆ పరమశివుడు శ్మశానవాసియే. మానవుల కపాలములను ధరించి జడలను విరబోసికొని తనువుపై చితాభస్మమును పూసుకుని పిశాచములతో సంచరించుచుండును. అయినను అతడు మంగళస్వరూపుడే. అందువలననే బ్రహ్మాది దేవతలు సైతము ఆ మహాత్ముని పాదముల నుండి జారిన నిర్మాల్యమును అత్యంత పవిత్రముగా భావించి తమ శిరస్సులపై ధరించుచుందురు. శంకర భగవానుడు ధర్మ మర్యాదలను రక్షించు ప్రభువు. అట్టి పూజ్యుని నిందించుచున్నట్టి ఈ దక్షుని శిక్షించు సామర్థ్యము లేనివారు ఇతని దుర్భాషలను వినకుండా చెవులు మూసుకొని ఇచటి నుండి వెళ్ళిపోవుట యుక్తము. శక్తియున్నచో బలప్రయోగముతో ఈ వదరుబోతును పట్టుకొని ఈతని నాలుకను చీల్చివేయవలెను. ఈ పాపమును ఆపుటకు శక్తి లేనివారు ప్రాణత్యాగము చేయుట ముఖ్యము. ఇది ఏ ధర్మము? దక్ష, నీలకంఠుని దూషించుచున్న అధముడవు నీవు. నీ వలన లభించిన శరీరమిది కనుక ఇంక దీనిని ధరించియుండుట తగదు. పొరపాటున నింద్యమైన అనగా అపవిత్రమైన ఆహారమును భుజించుట జరిగినచో దానిని వాంతి చేసుకునుట ద్వారా దేహమును పరిశుద్ధమునర్చుకొనుటయే యుక్తముగదా. లోకమునందు నివృత్తి మార్గమును అనుసరించు మహామునులు తమ ఆత్మానుభూతియందే రమించుచుందురు. కనుక వారి బుద్ధి విధి నిషేధములకు సంబంధించిన వేదవాక్యములను అనుసరింపదు. దేవతల యొక్క మనుష్యుల యొక్క గతులు వేర్వేరుగా నుండును. దేవతలు ఆకాశమున సంచరింతురు, మనుష్యులు భూమిపై చరించుచుందురు. అందువలన అధికారి భేదమును అనుసరించి ఎవరి మార్గమున వారు సాగిపోవలయును. మనుష్యులు తమ ధర్మ మార్గమును అనుసరించుచున్నను ఇతరుల మార్గమును నిందింపరాదు. ప్రవృత్తి అనగా యజ్ఞయాగాది కర్మలు, నివృత్తి అనగా శమదమాది కర్మలు అని వేదమునందు కర్మలు రెండు విధములుగా పేర్కొనబడినవి. రాగులు ప్రవృత్తి మార్గమును అనుసరింతురు, విరాగులు నివృత్తి మార్గమును అనుసరింతురు. ఈ రెండును పరస్పర విరుద్ధ మార్గములు. పరబ్రహ్మ పరమాత్మయైన శంకర భగవానుడు ఈ రెండింటిలో దేనినీ కూడా అనుసరింపవలసిన పనిలేదు. ఆయన త్రిగుణాతీతుడు. తండ్రీ, మేము బ్రహ్మానందములో మునిగియుండుట వలన మా ఐశ్వర్యము అవ్యక్తమైనది. ఆత్మజ్ఞానులైన మహర్షులే అట్టి ఐశ్వర్యమును అనుభవింతురు. నీవు ప్రవృత్తి మార్గమును అనుసరించువాడవు గావున నీకు అట్టి ఐశ్వర్యములు ఉండవు. నీవు కేవలము యజ్ఞశాలలో యజ్ఞములను ఆచరించుచుందువు. ఆ యజ్ఞాన్నము చేతనే తృప్తిపడుచు ప్రాణములను నిలుపుకొను కర్మిష్ఠులు అలౌకిక ఐశ్వర్యముల ప్రసక్తిని చేయరు. నీవు శంకర భగవానుని ఎడ అపరాధమునర్చిన అధముడవు. అట్టి దుష్టుడవగు నీవలన కలిగిన ఈ నా దేహము మిక్కిలి నింద్యము. అట్టి ఈ పాడుదేహము నాకిక వద్దు వద్దు. దీనిని నిలిపియుంచుట వలన ప్రయోజనము శూన్యము. నీచుడవైన నీతో సంబంధము కలిగియున్నందులకు, అనగా నీకు బిడ్డను అయినందులకు నేను ఎంతయో సిగ్గుపడుచున్నాను. మహాత్ములకు అపరాధమునర్చిన వారి జన్మము హేయమైనది. శంకర భగవానుడు అప్పుడప్పుడు పరిహాసమునకై నీతో నాకు గల సంబంధమును గుర్తు చేయుచు, అనగా నేను నీ కుమార్తెను అయినందున నన్ను నర్మగర్భితముగా దాక్షాయణి అని పిలుచుచుండును. అప్పుడు నాకు నవ్వురాదు సరికదా సిగ్గు శోకము ముంచుకొని వచ్చుచుండును. అందువలన నీతో నాకు గల సంబంధమును తొలగించుకొనుటకై నీ వలన లభించిన ఈ శవప్రాయమగు దేహమును వెంటనే పరిత్యజింతును. మైత్రేయుడు నుడివెను. శత్రుసూదన విదురా, దక్షునితో ఈ విధముగా పలికిన పిమ్మట సతీదేవి యజ్ఞమంటపమున మౌనము వహించి ఉత్తరముఖముగా భూమిపై కూర్చుండెను. పిదప ఆమె ఆచమించి పచ్చని పట్టువస్త్రమును తనువుపై కప్పుకొని నిమీలిత నేత్రయై యోగమార్గమున శరీరత్యాగము చేయుటకు సిద్ధమాయెను. ఆమె ఇంద్రియములను అంతర్ముఖము చేసి ప్రాణ అపానవాయువులను సమానమునర్చెను. అనంతరము ఉదానవాయువును నాభిచక్రము నుండి పైకి లేపి క్రమముగా బుద్ధితో సహా హృదయమునందు ఉంచెను. తదుపరి హృదయస్థానమునందున్న వాయువును కంఠము ద్వారా యథావిధానముగా భ్రూమధ్యమునకు చేర్చెను. మహాత్ములకే పరమ పూజ్యుడైన శంకర భగవానుడు ఆ సతీదేవిని తరచుగా ఆదరముతో తన అంకమున చేర్చుకొని గౌరవించుచుండెడివాడు. అభిమానవతియగు సతీదేవి దక్షుని ఎడ కుపితయయున్నందున అట్టి తన దేహమును త్యజించుటకై సర్వాంగములయందును అగ్నివాయువులను ధారణ చేసెను. అనగా యోగాగ్నిని ఉత్పన్నమునర్చెను. అంతటా ఆ సతీదేవి ఎట్టి ఇతర ధ్యాసయును లేకుండా తన పతిదేవుడు జగద్గురువు అయిన శంకరుని యొక్క పాదారవింద ధ్యానమునందే మునిగియుండెను.
తత్ప్రభావమున నేను దక్షకన్యను అను అభిమానము నుండి ఆమె విముక్తురాలయను. పిమ్మట ఆ దేవి యోగాగ్నికి తన దేహమును ఆహుతియనర్చెను. అప్పుడు అచట చేరియున్న దేవతలు మొదలగు వారందరునూ సతీదేవి యొక్క మిక్కిలి అద్భుతావహమైన దేహత్యాగ దృశ్యమును చూచి బిగ్గరగా హాహాకారములనర్చిరి. అయ్యో, దక్షుని యొక్క దుష్ప్రవర్తన కారణముగా కుపితురాలైన పరమశివుని ప్రాణేశ్వరియగు సతీదేవి తన అసువులను త్యజించెను కదా అని వారు వాపోయిరి. అచటి వారి హాహాకార ధ్వనులు భూమ్యాకాశములయందు సర్వత్రా ప్రతిధ్వనించెను. వారు ఇంకనూ ఇట్లు పలికిరి: అయ్యో చూడుడు, ఈ చరాచరాత్మకమైన ప్రాణులన్నీయును ఈ దక్ష ప్రజాపతి యొక్క సంతానమే కదా. అయినను ఇతడు ఎంతయో గొప్ప దౌర్జన్యమునకు పాల్పడెను కదా. దక్షుని వలన అవమానమునకు గురి అయిన ఆయన కుమార్తెయగు సతీదేవి మిగుల పూజ్యురాలు. అయినను తండ్రి నిరాదరణను సహింపలేక ఆమె తన ప్రాణములను త్యజించెను. వాస్తవముగా ఈ దక్షుడు ఏమాత్రమూ సహనము లేనివాడు, అంతేకాదు బ్రాహ్మణ ద్రోహి. ఈ కారణముగా ఇతడు అంతులేని అపకీర్తిని మూటగట్టుకొనును. ఏలయన ఈ శంకరద్వేషి తన అపరాధ కారణముగా తన కూతురైన సతీదేవి ప్రాణత్యాగము చేయుటకు సిద్ధమగుచున్నప్పుడు ఆపుటకు ప్రయత్నింపనే లేదు. జనులు ఇట్లు పలుకుచుండగా పరమేశ్వరుని యొక్క పార్షదులు సతీదేవి యొక్క అద్భుతమైన ప్రాణత్యాగమును చూచి క్రుద్ధులై దక్షుని హతమార్చుటకై ఆయుధములను చేబూని సర్వసన్నద్ధులైరి. అంతట పూజ్యుడైన భృగుమహర్షి దక్షుని సంహరించుటకై సిద్ధపడినట్టి వారి దూకుడును చూచి ఆ పార్షదులను రూపుమాపుటకై అపహతం రక్ష అను యజుర్వేద మంత్రములను పఠించుచూ దక్షిణాగ్నియందు ఆహుతులను సమర్పించెను. అధ్వర్యువైన భృగుమహర్షి ఇట్లు ఆహుతులను సమర్పించుచుండగా ఋభువులు అను పేరుగల తేజోమూర్తులు అగ్నికుండము నుండి వేల కొలదిగా బయల్వెడలిరి. వారు తమ తపఃప్రభావమున చంద్రమండలమున చేరియుండిరి. బ్రహ్మతేజ సంపన్నులైన ఆ దేవతలు మండుచున్న కట్టెలతో ఆ పార్షదులను చావగొట్టసాగిరి. అప్పుడు యక్షులు ప్రమథ గణముల వారు తమ ప్రాణములను దక్కించుకొనుటకై నలుదిక్కులకును పలాయనము చిత్తగించిరి. ఇది శ్రీమద్భాగవత మహాపురాణమునందలి చతుర్థ స్కంధమునందు నాల్గవ అధ్యాయము. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. స్వస్తి.